స్టూడెంట్ వీసా మీద వచ్చి 6 ఇయర్స్ ఆస్ట్రేలియాలో ఉండొచ్చా? ఉండాలంటే ఏ స్టేట్స్కి వెళ్ళాలి? అండ్ 2 ఇయర్స్ ఆఫ్ జర్నీ, నా స్టూడెంట్ జర్నీ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత రీసెంట్గా TR వచ్చింది. TR వేయటానికి ఎంత కష్టపడ్డాను, అసలు ఏ ప్రాసెస్ ద్వారా వెళ్ళాలి TRకి, నాకు ఎందుకు అంత కష్టమైంది TR రావడానికి, నేను ఈ జర్నీ మొత్తం దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సక్సెస్ఫుల్గా నా మాస్టర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది ఆస్ట్రేలియాలో. ఎవరైతే నా వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు నాది మాస్టర్ ఆఫ్ ఫైనాన్స్ అని. రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది. ఆగస్ట్ 22 రోజు నాకు TR grant అయిందనమాట. ఈ TR వేయటానికి అసలు ఎంత ఇబ్బందులు పడ్డామంటే, నేను నా ఫ్రెండ్ ఏదైతే ఇంకా విచిత్రం, వాడు పడినన్ని కష్టాలు ఇంకెవ్వడికి రావద్దని చెప్పేసి నేను కోరుకుంటా. చాలా కష్టాలు పడ్డాడు TR వేయటానికి. Adelaide Aatagaallu page start చేసిన తర్వాత చాలా మంది DM చేస్తున్నారు, అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఫస్ట్ మెసేజ్కి రిప్లై ఇచ్చినా కానీ సెకండ్ మెసేజ్కి మళ్ళీ రిప్లై ఇవ్వడానికి నాకు 1 వీక్ పైన పడుతుంది. అందుకని ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి 1-to-1 consultation తీసుకొచ్చా అనమాట. లింక్ నా డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా 1-to-1 మాట్లాడదాం అనుకుంటే, అన్ని డౌట్స్ క్లియర్ చేసుకుందాం అనుకుంటే కనుక you can directly book the slot. మనం అక్కడ కలుసుకుందాం. TR ఈజీగానే వస్తుంది కదా, ఏ కష్టమైంది మీకు TR వేసేటప్పుడు అంటే, నేను కానీ నా ఫ్రెండ్ కానీ మా బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్ గ్రాడ్యుయేషన్ అయ్యే టైంకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్ రాయాలి. 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి మళ్ళీ TR వేసేటప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్ రాయాలి, PTE రాయాలి. PTE portion వచ్చేసి ఆగస్ట్ 7th తర్వాత నుంచి చేంజ్ అయిపోయింది. సో అప్పుడు ఆ ముందర ఏదైతే 1 మంత్ పీరియడ్ ఉందో ఆ 1 మంత్ పీరియడ్ బ్లాక్ చేశాడు స్లాట్స్ని. మాకు బుక్ చేసుకోవడానికి దొరకలేదనమాట. మేమేమో లాస్ట్లో రాద్దాంలే అని చెప్పేసి అంతే కూర్చున్నాం. అవి బ్లాక్ అయిన విషయం కూడా మాకు తెలియదు అనమాట. జనరల్గా మా ఫ్రెండ్ వచ్చి, అరే వీసా ఎక్స్పైర్ అవుతుంది కదా ఆగస్ట్ 14కి, మరి ఏం చేద్దాము, ఎప్పుడు బుక్ చేసుకుందాం స్లాట్స్ అని ఆలోచించే టైంలో ఓపెన్ చేసి చూస్తే ఒక్క స్లాట్ కూడా లేదు. ఆగస్ట్ 7th ఉంది అండ్ ఆగస్ట్ 14th మా వీసా ఎక్స్పైర్ అవుతుంది. సో ఆగస్ట్ 7th రోజు మేము స్లాట్స్ బుక్ చేసుకొని ఇద్దరం, నేను నా ఫ్రెండ్, నాది మార్నింగ్ స్లాట్, వాడిదేమో ఈవినింగ్ స్లాట్. నేను బుక్ చేసుకున్న తర్వాత రిజల్ట్ రావడానికి ఏమో జనరల్గా అయితే ఆ రోజుకే వచ్చేస్తుంది రిజల్ట్, లేదు నెక్స్ట్ డే, ఇంకా కాదనుకుంటే ఆ నెక్స్ట్ డే రావాలి. మాకు 4 డేస్ 5 డేస్ పట్టింది రిజల్ట్ రావడానికి. నాకు కరెక్ట్గా 13th రోజు మార్నింగ్, అంటే 12th రోజు మిడ్ నైట్ ఎప్పుడు వచ్చింది అనుకుంటా, నేను 13th రోజు మార్నింగ్ చూసుకున్నా, 14th రోజు నా వీసా ఎక్స్పైరీ. ఇది నా సినారియో అయితే మా ఫ్రెండ్ది ఇంకా విచిత్రం. మా ఫ్రెండ్ది ఏమైందంటే, వాడు ఆగస్ట్ 7th రోజు ఏం చేశాడు, సెంటర్కి వెళ్ళాడు, పీటీ సెంటర్కి ఈవినింగ్. నేనే డ్రాప్ చేసా. చేసిన తర్వాత వాడు సెంటర్ లోపలికి వెళ్ళి నాకు ఫోన్ చేశాడు, అరే వచ్చేసి నేను ఎగ్జామ్ రాయట్లేదని. ఏమైంది, ఏమన్నా అయిందా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసింది ఏంటంటే, పోర్టల్లో ఒక పేరు ఉంది, వీడి పాస్పోర్ట్లో ఒక పేరు ఉంది. సో వాడు ఎగ్జామ్ క్యాన్సిల్ అమ్మా వెళ్ళిపో అని చెప్పాడు. ఇప్పుడు ఆప్షన్ దొరకట్లేదు. దాని తర్వాత స్లాట్స్ ఎవ్వి లేవు ఎక్కడ, అసలు మెల్బోర్న్లో లేవు, మాకు Adelaide లేవు, స్లాట్సే లేవు. ఇండియాలో ఉన్నాయి. ఇండియా వెళ్ళి రాసి రావాలా ఏంటి అని చూసే టైంలో క్యాన్బెరాలో స్లాట్స్ దొరికినాయి. క్యాన్బెరాలో స్లాట్స్ దొరికితే వాళ్ళు 3000 కిలోమీటర్స్ మొత్తం అంతా డ్రైవ్ చేసుకుని up and down Adelaide to Canberra వెళ్ళి అది రాసి ఎగ్జామ్ రాసి, ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా రిజల్ట్ ఎప్పుడు వచ్చింది వాళ్ళకి, 3 డేస్ 4 డేస్కి వచ్చింది. వాడిది 13th రోజు ఈవినింగ్ వచ్చింది, వాడిది కూడా 14th రోజు ఎక్స్పైరీ.
ఇప్పుడు ఇంకొక స్టంట్ ఏంటంటే, మాకు 13th రోజు ఈవినింగ్ తెలిసిందనమాట. ఏమని? అరే నాయన, మీకు కోర్స్ కంప్లీషన్ లెటర్ కావాలి, ట్రాన్స్క్రిప్ట్ ఉంటే సరిపోదు, కోర్స్ కంప్లీషన్ లెటర్ కూడా కావాలని చెప్పేసి ఆ రోజు తెలిసింది. ఇంకా చూసుకో, నేను 13th రోజు నైట్ నేను కాల్ చేసిన ఫ్రెండ్కి, అరే ఇది కూడా కావాలంట, మన దగ్గర లేదు, చూసుకో ఏదో ఒకటి చేయని చెప్పంటే, యూనివర్సిటీ వాడికి ఫోన్ చేసి, I mean phone కాదు, ఫస్ట్ మెయిల్ చేసాము, దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసాము. మెయిల్ చేసిన తర్వాత వాడు మార్నింగ్ రిప్లై ఇచ్చాడు, it may take 48 hours అన్నాడు. కానీ నాకు ఆ 14th రోజు మార్నింగ్ వీసా ఎక్స్పైరీ, అదే I mean to say that 14th రోజు వీసా ఎక్స్పైరీ ఉంది. 14th రోజు మార్నింగ్ నుంచి వాడికి కాల్ చేసి నాకు సంబంధం లేదు, నువ్వు ఏమైనా చేయి, నాకు ఇప్పుడే కావాలని చెప్పి కూర్చుంటే, నా వీసా ఎక్స్పైరీ అవుతుందంటే, వాడు అకార్డింగ్ టు our policies మాకు 48 అవర్స్ పడుతుంది, అది మీరు ముందలే అప్లై చేసుకోవాలి, అది ఇది అన్నాడు. బట్ ఎట్ లాస్ట్ ఒక 5-6 అవర్స్లో ఇచ్చేసాడు. సో 14th రోజు అవన్నీ వచ్చిన తర్వాత మేము వీసా లాడ్జ్ చేసాం. వాడిదైతే వాడి కాలేజీకి కూడా వెళ్ళి మాట్లాడాల్సి వచ్చిందనమాట, వాడిది ఇవ్వలేదు ఇంకా. సో వాడైతే ఈవినింగ్ లాడ్జ్ చేశాడు వీసా, నేను ఆఫ్టర్నూన్ కల్లా లాడ్జ్ చేసేసా. ఇంకా కొన్ని విషయాలు ఏం తెలిసినాయి అంటే, మీరు అక్కడ ఉన్నప్పుడు ఒక ఓవర్సీస్ స్టూడెంట్ హెల్త్ కవర్ తీసుకొని ఇక్కడికి వస్తారు. అది ఒకవేళ వ్యాలిడ్ ఉన్నా కానీ, ఇంకో 1 మంత్ 2 మంత్స్ ఉన్నా కానీ, TR వేసే టైంలో కొత్త ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిందే మీరు. అది మంత్లీ మంత్లీ తీసుకుంటావా లేదా ఇయర్లీ ప్లాన్ తీసుకుంటావా నీ ఇష్టం, కానీ కొత్త ఇన్సూరెన్స్ తీసుకోవాలి. అది కాకుండా పోలీస్ క్లియరెన్స్ కూడా చేయించుకోవాలి, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ చేయించుకోవాలన్నమాట. అంటే వీడు ఏ క్రైమ్ చేయలేదు ఇక్కడ, అంత క్లియర్గా ఉంది వీడి చిట్టా అని చెప్పేసి అది తెచ్చుకోవాలి. అది తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ కలిసి ఆ కన్సల్టెంట్కి ఇస్తే వాళ్ళు అప్లై చేస్తారు. కొంతమంది వాళ్ళంతటా వాళ్ళు కూడా వేసుకునే వాళ్ళు ఉన్నారు TR. కాకపోతే నాకు ఆ రిస్క్ చేసుకోవడం ఇష్టం ఉండదు. సగం తెలిసి సగం తెలియకుండా ఇది పడితే అది వేసామనుకో, దాని తర్వాత రిజెక్ట్ అయిందనుకో, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి నేను కన్సల్టెంట్తోనే వేపిస్తా. ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏమొచ్చిందంటే TR వేసేటప్పుడు నాకు పర్సనల్గా అకార్డింగ్ టు నా ప్రొఫైల్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ట్రావెల్ హిస్టరీ చాలా ఉంది. 2 టైమ్స్ చైనా వెళ్ళా, 1 టైం వియత్నాం వెళ్ళా, ఒకసారి ఇండియా వెళ్ళా. ఇవన్నీ అసలు ఎందుకు తిరిగావు నువ్వు, అసలు చైనా 2 టైమ్స్ ఎందుకు వెళ్ళావు అన్న క్వశ్చన్స్ రైజ్ అయినాయి. ఏమని పెట్టాలి, అక్కడ ఏమైనా బిజినెస్ చేయడానికి వెళ్ళావా, ఎడ్యుకేషన్ ట్రిప్ మీద వెళ్ళావా, ఏంటి అని చెప్పేసి. దీంతో పాటు మనకు ఇంకో ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే మనకి క్రెడిట్స్ వచ్చినాయి. ఆ క్రెడిట్స్ రావడం కూడా ఒక సబ్జెక్ట్ 2 సబ్జెక్టుల, మనం డైరెక్ట్ 5 సబ్జెక్టులు క్రెడిట్ తీసుకున్నాం. ఎందుకంటే నాది MBA already ఇండియాలో అయిపోయింది కాబట్టి 5 సబ్జెక్టులు క్రెడిట్ తీసుకున్నాం. కన్సల్టెంట్ ఏమంటాడు, ఇలాంటి ప్రొఫైల్ అసలు మేము ఎప్పుడు వేయలేదు TR, first time in the history 5 సబ్జెక్టులు క్రెడిట్ వచ్చిన వాళ్ళది TR వేస్తున్నాం, అసలు వస్తుందా రాదా, నీకు అసలు టైం కూడా లేదు వేరే వీసా వేయడానికి కానీ లేకపోతే ఎవరన్నా కనుక్కోవడానికి కానీ టైం కూడా లేదు, ఈరోజే వీసా ఎక్స్పైరీ ఉంది, నువ్వు ఏదో ఒకటి చేయాలి అంటే సరే వేసేయండి, ఏదైతే అది అయింది, I'm ready to take risk. అది 5 సబ్జెక్ట్స్ వాడు ఇచ్చాడు. అండ్ ఆఫర్ లెటర్లో ఏం మెన్షన్ చేశాడంటే, ఆ సబ్జెక్ట్స్ ఏదైతే చదవలేదో నేను అవి ఏ సెమిస్టర్‌లో ఉంటే ఆ సెమిస్టర్‌కి పార్ట్ టైమ్, పార్ట్ టైమ్ అని పెట్టాడనమాట. అదొక పెద్ద ప్రాబ్లమ్. పార్ట్ టైమ్ ఏంటి? ఫుల్ టైమ్ స్టడీ ఉండాలి కదా! అకార్డింగ్ టు రూల్స్ ప్రకారం ఫుల్ టైమ్ స్టడీ ఉండాలి. అది వీసా రూల్స్. వీడు ఏం చేశాడు యూనివర్సిటీ వాడు? పార్ట్ టైమ్, పార్ట్ టైమ్ అని పెట్టి approved full time study load అని పెట్టాడు అనమాట బ్రాకెట్లో. మేబీ దాని ఒక్కదాని వల్ల నేను బతికి బయటపడ్డానేమో, టీఆర్ వచ్చిందేమో. కానీ జనరల్‌గా క్రెడిట్స్ తీసుకునేప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఒక సబ్జెక్ట్, రెండు సబ్జెక్ట్ క్రెడిట్స్ అయినా, మూడు సబ్జెక్టులు అయినా ఓకే. కానీ 5 సబ్జెక్ట్స్, 6 సబ్జెక్ట్స్ తీసుకొని టెన్షన్ పడుతూ ఉండమాకండి లాస్ట్ దాకా. వీటన్నిటి తర్వాత మళ్ళీ మెడికల్ టెస్టులు చేయించుకోవాలి. బ్లడ్ శాంపిల్స్ అవన్నీ తీసుకుంటారు. తీసుకొని సేమ్ మన ఇండియాలో ఏదైతే చేస్తారో అదే ప్రొసీజర్ అనమాట. అవి మళ్ళీ వీసా పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. దాని తర్వాత టీఆర్ గ్రాంట్ వస్తుంది. మనకి ఎలా అయితే స్టూడెంట్ వీసా గ్రాంట్ వచ్చిందో అలా ఇక్కడ టీఆర్ గ్రాంట్ వస్తుంది అనమాట. టీఆర్ వేయడానికి ఖర్చు అరౌండ్ $3,500 to $4,000 వస్తుంది. ఓన్లీ వీసా ఫీజే, అఫీషియల్గా గవర్నమెంట్ కట్టే ఫీజే మనం 2400, 2300 చేంజ్ ఉంది. అది కాకుండా నీకు బ్లడ్ టెస్ట్, అదే మెడికల్ టెస్ట్ ఏదైతే ఉంటుందో వాటికి ఒక $400 ఎంతో ఉంటుంది. అది కాకుండా మళ్ళీ పీటీఈ ఎగ్జామ్కి ఒక $400. నువ్వు ఒకసారిలో నీకు స్కోర్ వస్తే ఓకే, లేదా రెండోసారి మూడోసారి కూడా రాసుకోవాలి. ఇన్సూరెన్స్ తీసుకుంటాం, కొత్త ఇన్సూరెన్స్, దాని మనీ కట్టుకోవాలి మంత్లీ మంత్లీ. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే పోలీస్ చెక్ ఉంటుందని చెప్పా కదా, ఆ పోలీస్ చెక్ సర్టిఫికేట్కి ఒక $40, $50 ఉంటుంది. వీటన్నిటికీ మించింది ఏంటంటే ఇంకోటి కన్సల్టెన్సీ ఫీజు కూడా ఉంటుంది. ఇవన్నీ కట్టేలోపు ఒక $3,500 నుంచి $4,000 వస్తాయి. ఇది మీరు ఉన్న ప్లేస్లో వేసుకుంటే. లేదు మా ఫ్రెండ్ లాగా క్యాన్బెరానో లేకపోతే అటో ఇటో వెళ్ళి రాసి వస్తే కనుక ఓకే. ఇది ఎప్పుడో ఒకసారి అలా అవుతూ ఉంటుంది. పీటీఈ పోర్షన్ చేంజ్ అయింది, దానివల్ల స్లాట్స్ బ్లాక్ చేశాడు ఒక 1 మంత్, ఇదంతా ఓకే. ఇది ఎప్పుడు అవుతూ ఉండదు. మా అదృష్టం బాగాలేకో లేదా మాకు రాత అట్లా రాసి ఉండో అట్లా అయిపోయింది అనమాట. బట్ జనరల్గా మీకు చెప్పే సజెషన్ ఏంటంటే మరీ లాస్ట్ దాకా తీసుకురాకండి, రష్ చేయకండి. లాస్ట్ దాకా తీసుకొచ్చి మధ్యలోనే ఎప్పుడోకప్పుడు రాసేసి పెట్టేసుకోండి. సో that లాస్ట్లో చాలా ఈజీగా అయిపోయింది, స్మూత్గా వెళ్ళిపోతారు. మీరు వేరే స్టేట్కి వెళ్ళి రాసి అది ఇది రాస్తే కనుక ఒక $7,000, $6,000 ఖర్చు వచ్చింది టీఆర్కి. అది అవ్వదు కాబట్టి నేను దాని గురించి డిస్కస్ చేయట్లేదు. సో అరౌండ్ $3,500 to $4,000 అయితే మినిమం ఖర్చు టీఆర్కి వస్తుంది అనమాట. 6 ఇయర్స్ ఎట్లా ఉండాలి ఆస్ట్రేలియాలో అంటే, స్టూడెంట్ వీసా వేసుకొని వస్తావు, అది 2 ఇయర్స్ అయిపోతుంది స్టడీ. దాని తర్వాత నువ్వు రీజనల్ ఏరియాకి వస్తే అంటే మెల్బర్న్, సిడ్నీ, బ్రిస్బేన్ ఈ మూడు తప్ప నువ్వు ఏ స్టేట్కి వెళ్ళినా, సారీ ఏ సిటీకి వెళ్ళినా కానీ, రిమైనింగ్ ఏ సిటీకి వెళ్ళినా కానీ నీకు రీజనల్ ఏరియా లాగానే కౌంట్ అనమాట. ఆ ఏరియాస్లో ఉంటే కనుక నీకు 3 + 1 ఇయర్స్ అంటే which is equal to 4 years అనమాట. ఫస్ట్ 3 ఇయర్స్ ఇస్తాడు, థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఫోర్త్ ఇయర్కి ఎక్స్టెన్షన్ వేసుకోవచ్చు, ఎందుకంటే నువ్వు రీజనల్ ఏరియాలో ఉంటావు కాబట్టి. సో ఈ ఒక 4 ఇయర్స్, ఒక 2 ఇయర్స్, టోటల్ 6 ఇయర్స్ అనమాట. ఇలా 6 ఇయర్స్ ఆఫ్ జర్నీ కంప్లీట్ అవుతుంది స్టూడెంట్ వీసా మీద వచ్చిన తర్వాత. దాని తర్వాత టీఆర్ కన్వర్ట్ అవుతాడు. ఈ మీన్ టైంలో మీరు ఏం చేయాలంటే పీఆర్కి అప్లై చేసుకోవచ్చు. పీఆర్కి డిఫరెంట్ థింగ్స్, పీఆర్కి కోర్స్కి సంబంధం ఉండదు. పీఆర్ వచ్చేసి స్కిల్ అసెస్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్స్ చదివారనుకోండి మీరు, మీకు స్కిల్ అసెస్మెంట్ ఏం రావచ్చు?
ఫైనాన్స్ ఆఫీసరో, ఫైనాన్స్ అనలిస్టో లేదా అలా ఏదో ఒకటి ఫైనాన్స్ సంబంధించి వస్తుంది. సో ఆ టైటిల్ మీద మీరు వర్క్ చేస్తూ ఉండాలి. మాస్టర్స్ అండ్ మీకు ఏదైతే టైటిల్ వస్తుందో ఆ టైటిల్ మీద వర్క్ చేస్తూ ఉండాలి 1 year. Then you can lodge PR అనమాట. 6 మంత్స్ ఉంది, 1 ఇయర్ ఉంది అంటే కొన్ని స్టేట్స్లో 6 మంత్స్, 6 మంత్స్ వర్క్ చేసి అండ్ 2 ఇయర్స్ రీజనల్ లివింగ్ ఉన్న తర్వాత ఇన్ఫీల్డ్ వర్కింగ్ ఉండాలి. అంటే నువ్వు ఫైనాన్స్ చదివితే ఆ ఫైనాన్స్లో నీకు వచ్చిన టైటిల్స్ మీద నువ్వు వర్క్ చేస్తూ ఉండాలి. వర్క్ చేస్తున్నప్పుడు నువ్వు పిఆర్కి అప్లై చేసుకోవచ్చు. పిఆర్కి జస్ట్ అప్లై చేసుకోవచ్చు, అంత మాత్రం పిఆర్ వచ్చేది. నీలాంటి కొన్ని వేల మంది దానికి అప్లై చేస్తారనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ పిఆర్. లేదు ఇట్లా కాదురా నాయన నాకు ఇట్లా అవ్వదు అనుకుంటే కనుక కొంతమంది ఏం చేస్తారంటే ట్రేడ్ కోర్స్ మధ్యలో ఇంకో ట్రేడ్ కోర్స్ తీసుకొని ఆ ట్రేడ్ కోర్స్ మీద పిఆర్ అప్లై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కార్పెంటరీ మీద ఇంట్రెస్ట్ ఉందనుకో, లేదు పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి. ఇక్కడ ఆస్ట్రేలియా వచ్చేసి IT country కాదు. నేను చాలాసార్లు చెప్పా ఈ పాయింట్, ఇప్పుడు కూడా చెప్తున్నా, IT country కాదు. ఇదేంటంటే ఒక ట్రేడీ కంట్రీ లాగా. అంటే వీళ్ళకి స్కిల్స్ ఏం షార్టేజ్ ఉన్నాయి రా బాబు అంటే కార్పెంటరు, పెయింటరు, బ్రిక్ లేయరు, ఇంకా చాలా థింగ్స్, ట్రేడ్ కోర్సెస్. అంటే ఇప్పుడు for example to say example చెప్తున్నా, 1 మిలియన్ హౌసెస్ కావాలి ఆస్ట్రేలియాలో. స్కేర్సిటీ ఆఫ్ 1 మిలియన్ హౌసెస్ ఉంది, షార్టేజ్ ఆఫ్ 1 మిలియన్ హౌసెస్. అంటే 10 లక్షల ఇల్లు కావాలి. అసలు ఇక్కడ ఒక ఇల్లు కట్టాలంటే వీళ్ళు 8 మంత్స్ 9 మంత్స్ తీసుకుంటారు ఆసీస్ వర్క్ చేస్తే కనుక. లేదు మన వాళ్ళు వర్క్ చేసినా కానీ మినిమం 6 మంత్స్ అట్లా పడుతుంది. వీళ్ళు కట్టే అన్ని ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ కట్టరు. ఆ ఇల్లు కట్టేవాడికి కార్పెంటర్ కావాలి, ప్లంబర్ కావాలి, నెక్స్ట్ వచ్చి బ్రిక్ లేయర్ కావాలి, నెక్స్ట్ పెయింటర్ కావాలి, ఇవన్నీ షార్టేజ్లోనే ఉన్నాయి. వెల్డర్ కావాలి, ఇవన్నీ ట్రేడ్ కోర్సెస్ అనమాట. చాలామంది ఏం చేస్తారు, ఈ ట్రేడ్ కోర్సెస్ మీద ఎట్లా పిఆర్ అప్లై చేసుకోవచ్చు అంటే ట్రేడ్ కోర్స్ చేస్తారు 1 ఇయర్. కొంతమంది మాస్టర్స్తో పాటు చేస్తారు సైమంటేనియస్గా, కొంతమంది ఏం చేస్తారంటే అది అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. అప్పుడు 1 year 2 years diploma course చేసిన తర్వాత డిప్లొమా ఇన్ కార్పెంటరీ అనుకోండి, ఆ కార్పెంటరీ చేసిన తర్వాత జేఆర్పి అని ఒకటి చేయాలి, జాబ్ రెడీ ప్రోగ్రామ్ అని, అది 1 ఇయర్ చేయాలి. ఆ 1 ఇయర్ చేసిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉండిద్దో జాబ్ రెడీ ప్రోగ్రామ్ ఎక్స్పీరియన్స్, అది ప్లస్ ఆ డిప్లొమా రెండు కలిపి నాకు ఇది డిగ్రీ ఉంది ప్లస్ నాకు ఎక్స్పీరియన్స్ ఉందిరా బాబు, ఇదిగో నీ కండిషన్ సాటిస్ఫై చేసా అని చెప్పి పిఆర్ లాంచ్ చేస్తాడనమాట. ఇలా చేస్తే పిఆర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ స్కిల్ షార్టేజ్ ఉందా అండ్ ఎక్కువ మంది అది చేయరా, అందరూ masters in IT, masters in అది, మాస్టర్స్ ఇన్ ఇది. ఎందుకంటే మనం ఎక్కువ ప్రొఫెషనల్ వేలోనే థింక్ చేస్తాం అండ్ మనకు ఓన్లీ ప్రొఫెషనల్ జాబ్సే కావాలనుకుంటాం కాబట్టి అందరు దానికే వస్తారు. ఈవెన్ మ్యాక్సిమం మెంబర్స్ వచ్చేసి బిజినెస్ అనలిస్టో లేకపోతే డేటా అనలిస్టో వీటికి వస్తున్నారు. వాటికి వచ్చిన వాళ్ళు 100+ పాయింట్స్ ఉండి కూడా వాళ్ళ ప్రొఫైల్కి పిఆర్ పిక్ అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. సో నేను చెప్పే పాయింట్ ఏంటంటే మీకు IT job వస్తుందా రాదా అని తీసి పక్కన పెడితే ఫస్ట్ ఆస్ట్రేలియా అనేది IT country అయితే కాదు.
ఒకవేళ IT ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొన్ని కంపెనీస్ ఐటీని కూడా అవుట్సోర్సింగ్ చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా నుంచి హైర్ చేసుకోవటమో, లేదా ఫిలిప్పైన్స్ నుంచి హైర్ చేసుకోవటమో చేసుకొని ఆ ఆపరేషన్స్ వర్క్ మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఎందుకు? మ్యాన్ పవర్ కాస్ట్ తక్కువ కదా! అది ఓన్లీ ఫ్రంట్ ఎండ్ ఇక్కడ ఉండి నడిపించుకుంటున్నారు అనమాట. అలా అని చెప్పేసి IT jobs ఉండవా అంటే లేదు, IT jobs ఉంటాయి. కాకపోతే ఫ్రెషర్స్గా ఫైండ్ చేసుకోవడం చాలా కష్టం. ఇది జెన్యున్ రియాలిటీ అనమాట. వచ్చే వాళ్ళకి కూడా ఏముంటుందంటే వాళ్ళకి ఇక్కడ తెలియదు రియాలిటీ. ఇక్కడికి వచ్చిన తర్వాత రియలైజ్ అవుతారు 6 మంత్స్. కొంతమంది రాగానే రియలైజ్ అవుతారు, కొంతమంది 6 మంత్స్కి రియలైజ్ అవుతారు, అరే ఇక్కడ IT బాగాలేదని చెప్పేసి, లేదా ఇంకో కోర్స్ చేద్దాం, ఇంకో కోర్స్ చేద్దాం అని చెప్పేసి. అండ్ అది కాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే ఆలోచించేది ఓన్లీ ఏంటి, ఆ యూనివర్సిటీలో క్యాప్స్ తీసుకోవాలి, ఆ రెప్యుటేషన్ సొసైటీలో ఆ రెప్యుటేషనే ఉండాలి అని చెప్పేసి చదివే వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ వాళ్ళు ఉంటారు. కానీ అందరూ ఎండ్ గోల్ ఏంటంటే PR. Maximum 99% of the people చెప్పేది పిఆర్ కావాలని చెప్పి. ఈ పిఆర్ కావాలని చెప్పిన వాళ్ళు ఈ 2 ఇయర్స్ యూనివర్సిటీలో చదివేసి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డిప్లొమాలు స్టార్ట్ చేసి ఇదంతా స్టార్ట్ చేస్తారనమాట. అప్పుడు రియలైజ్ అవుతారు, అప్పుడు స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఎంత మెస్ అయిపోతుంది అంటే ఆల్రెడీ 50 లక్షల లోను, 40 లక్షల లోను నెత్తి మీద కూర్చునిద్ది. మళ్ళీ వీటి కోసం డబ్బులు అరేంజ్ చేసుకుంటూ ఉండాలి. కొంతమంది పే స్లిప్స్ అని అవన్నీ ఇవన్నీ బొచ్చెడు థింగ్స్ వస్తాయి నెత్తి మీదకి. అవన్నిటిని మేనేజ్ చేసుకోలేక స్ట్రెస్ ఫీల్ అయ్యి, డిప్రెస్డ్ ఫీల్ అయ్యి ఇవన్నీ అవుతారనమాట. సో ఇది ప్లాన్ చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. క్లియర్గా ఒక్క షాట్ కొడితే అట్లా అయిపోవాలి అంతే, అలా ప్లాన్ చేసుకోండి. అండ్ రీజనల్ ఏరియా వచ్చేసి Adelaide రీజనల్ ఏరియాగా ఉంటుందా ఉండదా నెక్స్ట్ 5 ఇయర్స్ 6 ఇయర్స్, లేదా ఇప్పుడు వచ్చి వాళ్ళు అడుగుతున్నారు అనమాట. నెక్స్ట్ 5 ఇయర్స్ అయితే మాత్రం Adelaide రీజనల్ ఏరియాగానే ఉంటుంది అకార్డింగ్ టు నా నాలెడ్జ్. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఇంకా అఫీషియల్గా ఎక్కడ రాలేదనమాట Adelaide రీజనల్ ఏరియాగా ఉండదు అని చెప్పేసి. నెక్స్ట్ 5 to 6 years అయితే 100% ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం యూఎస్ తీసుకుంటే ట్రంప్ మామ హడావుడి, అది కాకుండా యూకే తీసుకుంటే బాగా రష్ అయిపోయి, అండ్ జర్మనీలో వచ్చేసి జర్మనీ వెళ్ళాలంటే వెళ్ళండి, కాకపోతే జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఒక్కటి ప్రాబ్లం అవుతుంది కొంచెం. దాని తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఎక్కువ ఆటోమోటివ్ ఇండస్ట్రీ కానీ అదే మెకానికల్కి సంబంధించిన మొత్తం ఎక్కువ అనమాట జర్మనీలో. ఇప్పుడు ఆ అన్ని కంట్రీతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం నేను చెప్పే పాయింట్ ఏంటంటే నా suggestion better to choose Australia. ఎందుకు ఆస్ట్రేలియా అని చెప్తున్నాను, నేను చాలా వీడియోస్లో చెప్పా. పార్ట్ టైం జాబ్స్ లీగల్గా చేసుకోవచ్చు, అండ్ అదే కాకుండా ఫుల్ టైం చేసుకోవచ్చు హాలిడేస్లో. గన్ కల్చర్ ఉండదు. అలా అని చెప్పేసి డ్రగ్గిస్టులు కానీ అలా వాళ్ళు వీళ్ళు ఉండరా అంటే ఉంటారు, అక్కడ ఇక్కడ ఉంటా ఉంటారు. నీ పని నువ్వు చూసుకుంటూ ఉండాలంతే. రీసెంట్గా ప్రొటెస్ట్ జరిగింది కదా, ఆ ప్రొటెస్ట్ సంగతి ఏంటి, అసలు ఏమైంది అది ఇది అని చెప్పేసి నాకు చాలా మంది మెసేజెస్ చేశారు. నాకు రిప్లై ఇవ్వడానికి కుదరలేదనమాట. ఆ ప్రొటెస్ట్ ఇంపాక్ట్ జీరో, అసలు ఇంపాక్టే పడలేదు. ఎవరి కంట్రీకైనా కానీ వేరే వాడు వచ్చి వాడు అథారిటేటివ్ పవర్ చూపిస్తుంటే వాడికి కాలుతుంది. సో దానివల్ల వచ్చిన ఇంపాక్టే కానీ, అండ్ వీటన్నిటికీ ఒకే ఒక పర్సన్ ఫండింగ్ ఇస్తున్నాడు. ఆయన చాలా పెద్ద బిగ్ షాట్, $800 million+ ఆయన ఆస్తి. సో ఆయనకి ఇండియన్స్ అంటే పడదు బేసికల్లీ. మీకు ఆ ప్రొటెస్ట్లు వాటి వల్ల వీటి వల్ల ఏమైనా భయం వేస్తుంటే ఇంట్లో కూర్చోండి, అది ఒక్కరోజు ఇంట్లో కూర్చోండి, దాని తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది పరిస్థితి. అండ్ గవర్నమెంట్ సపోర్ట్ అయితే 100% లేదనమాట. ఇలాంటి ప్రొటెస్ట్ కానీ ఏం చేయడానికైనా గవర్నమెంట్ సపోర్ట్ లేదు. అందుకే మొత్తం ఎక్కడికక్కడ సెక్యూరిటీ టైట్ చేసి ఆ ప్రొటెస్ట్ కూడా అలౌ చేయనిచ్చారు. మీరు ఏ టెన్షన్ పడకండి, అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కంట్రీ, ఏ కంట్రీ వెళ్ళినా ఏం చేసినా కానీ ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ప్రతి దానికి భయపడతా భయపడతా కూర్చుంటే మనం ఏ పని చేయలేము, ముందరికి వెళ్ళలేము అనమాట. సో వచ్చేద్దాం అనుకుంటే వచ్చేయండి, అది ఎక్కడికైనా వెళ్ళండి. యుఎస్ వెళ్ళు, యూకే వెళ్ళు, లేదా ఆస్ట్రేలియా రా. ఒకవేళ మనకి జరగాలి, ఏదైనా జరగాలి అని ఉంటే కనుక అది జరుగుతుంది, తప్పదు, మనం ఏం తప్పించుకోలేము. సో దేని గురించి భయపడకండి. Adelaide వస్తే కనుక రండి, నేనున్నా, I will support you. నా ట్రై నేను చేస్తా. 100% నేను అందరికీ జాబ్స్ ఇప్పించేస్తా అని చెప్పట్లేదు. అకామిడేషన్ సెట్ చేయగలుగుతా మన ఇండియన్స్ దగ్గర కానీ ఎవరో ఒకరి దగ్గర. ఎందుకంటే కొంచెం ఎంతో కొంత నెట్వర్క్ ఉంది కాబట్టి, ఒక 2 years, 2.5 years అయింది కాబట్టి, అరే బాబు అకామిడేషన్ ఇరా అంటే ఇస్తారు. సో ఆ నమ్మకంతో అయితే పెట్టుకొని రండి. జాబ్ కూడా దొరుకుతుంది. 1 month, 2 months expenses తెచ్చుకోండి, 2 మంత్స్ ఎక్స్పెన్సెస్ తెచ్చుకోండి. ఆ లోపు జాబ్ కూడా ఏదో ఒకటి దొరుకుతుంది. Don't worry. మీరు ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు హ్యాపీగా రావచ్చు. అండ్ కండిషన్ అంటారా, జాబ్ కండిషన్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడూ ఉంటాయి. ఈ రోజు ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో జాబ్ కండిషన్ సిచ్యువేషన్ అయితే కనుక అంతగా అయితే బాగాలేదు. అలా అని చెప్పి ఫ్యూచర్లో కూడా ఇలానే ఉంటుందా అంటే చెప్పలేము. Because C, next 6 మంత్స్కి ఏం జరుగుతుంది, నెక్స్ట్ వన్ ఇయర్కి ఏం జరుగుతుందో చెప్పలేము. అలాంటిది మీరు వచ్చి మాస్టర్స్ గ్రాడ్యుయేట్ అయిపోయేటప్పటికి 2 years, 2.5 years పడుతుంది. అప్పటికి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. సో ఎప్పుడైతే కష్టపడతారో, అండ్ abroad కంట్రీస్లో కష్టపడేవాడికి డబ్బులు అయితే ఉన్నాయి. ఏ పని అని చూడకుండా కష్టపడేవాడికి బొచ్చెడు డబ్బులు ఉన్నాయి. నేను ఇదే చేస్తా, నేను ప్రొఫెషనల్ జాబే చేస్తా అని కూర్చునేవాడు మాత్రం రాకండి abroad. ఎందుకంటే ప్రొఫెషనల్ జాబే దొరకాలంటే నువ్వు 6 నెలలు 7 నెలలు ఎతికినా కానీ కొంతమంది దొరకదు. అంతలోపు ఖాళీ కూర్చోలేవు కదా. 6 నెలలు 7 నెలలు 6 లక్షలు 7 లక్షలు అవుతాయి. మళ్ళీ అప్పు తీసుకొని దానికి ఇంట్రెస్ట్ కడతావా? కట్టలేవు కదా. ఏదో ఒక జాబ్ చేసుకోవాలి, దొరికిన జాబ్ చేసుకొని చిన్నగా స్విచ్ అవుతూ ఉండాలి. దాని తర్వాత కావాలంటే బిజినెస్ ఓపెన్ చేసుకోండి. మీ అంతటా మీకు ప్యాషన్ ఉంటే అది ఓపెన్ చేసుకోండి, నెట్వర్క్ బిల్డ్ చేసుకోండి, ఆటోమేటిక్గా బిజినెస్ ఓపెన్ అవుద్ది. మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలంటే ఆ నెట్వర్క్ బిల్డ్ చేసుకోండి. జాబ్ అంటే జాబ్ నెట్వర్క్, బిజినెస్ అంటే బిజినెస్ నెట్వర్క్. మీరు ఆ సరౌండింగ్స్తో ఉండండి అంతే. Everything will go all right. All the best to everyone. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.